హాయ్ అండి, lining blouse cutting అయితే చూస్తున్నాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి మనకి బార్డర్ ఒక్కటే ఏమన్నారు, బ్లౌజ్ పీస్ అయితే తీసేయమన్నారు. దానికోసం అని చెప్పేసి హాఫ్ పట్ క్లాత్ అయితే తీసుకున్నా. శారీ మన దగ్గర లేదు, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఓన్లీ బ్లౌజ్ వరకే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు అనమాట. ఇంకా బ్లౌజ్ వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ ఒక సెవెంటీ సెవెంటీ పాయింట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా లైనింగ్ ఇప్పుడు ఎలా కట్ చేస్తానో నేను మీకు చూపిస్తాను. బ్లౌజ్ పీస్ అయితే నేను అస్సలు యూస్ చేయట్లేదు, ఓన్లీ బార్డర్ వర్కే. వాళ్ళు బార్డర్ వర్కే హ్యాండ్స్కి ఏమన్నారు, ఇంకా బ్లౌజ్ పీస్ అయితే అసలు ఎక్కడ వేయద్దన్నారు. ఎందుకంటే శారీకి అంత బ్లౌజ్ అనేది అంత లుక్ లేదు, అందుకని ఇలా అయితే స్టిచ్ చేయమన్నారు. మనం ఫస్ట్ అయితే లైనింగ్ నేను వాటర్లో తడిపి ఆరబెట్టేసుకొని ఐరన్ అయితే చేయలేదు. చివర్లను అంచులు పట్టుకొని లాగితే మనకి ఐరన్ చేయకపోయినా అవసరం లేదు. మనం పిండేటప్పుడు కూడా నేను ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను అనుకోమండి, ఎందుకంటే చాలామంది సిస్టర్స్ అయితే వాటర్లో తడపకుండా షింక్ చేయకుండా వేస్తున్నారంట. అందుకని నేను ప్రతి వీడియోలో పర్టిక్యులర్గా చెప్తున్నాను. ఎందుకంటే మనం బ్లౌజులు వాడుతున్నాం కదా, అవి వాటిలు అవి మళ్ళీ షింక్ అయిపోతే అలాగా ఎందుకని చెప్పేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కొత్త వారికి ఎవరికన్నా సరే యూజ్ అవుతుంది. నా వీడియోస్ ఎక్కువ పోకపోయినా ఒకళ్ళు ఇద్దరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి అయితే చెప్తున్నాను. ఫస్ట్ అయితే నేను క్రాస్ తీసేసుకున్నాను. ఆ తర్వాత పదిహేను ఇంచులు పొడవు పెట్టేసుకున్న తర్వాత టూ ఇంచెస్కి, తర్వాత మనకి భుజం వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను అనమాట. మొత్తం షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ చంక దింపు వచ్చేసి ఆరు అంగుళాలు తీసుకున్నాను. చెస్ట్ లూజు ఎనిమిది అంగుళాలు. ఇది థర్టీ టూ సైజు బ్లౌజ్ అనమాట. టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నా. అలానే ఇక్కడ నడుము కూడా నేను టెన్ ఇంచెస్ అంటే టూ ఇంచెస్ ఖర్చు కోసం ఎయిట్ ఇంచెస్ చెస్ట్ అనమాట. నడుము లూజు ట్వంటీ ఎయిట్. చిన్న బ్లౌజ్ ఇది, మనకి స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చాలా ఈజీగా ఉండిద్ది. నెక్ కింద నుంచి నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. పైనుంచి అయితే టెన్ ఇంచెస్, పదిహేను అంగుళాలు తీసుకున్నాం కదా. తర్వాత మనకి కరువు స్కేల్తో రౌండ్ అయితే గీసేసుకున్నాను. ఈజీ మెథడ్ అనమాట. నా blouse cutting అనేది చాలా ఈజీగా ఉండిద్ది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే క్రాస్ తీసుకుంటున్నా, మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట, బాగా వచ్చిద్ది. తర్వాత అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకోవటమే. చాలా ఈజీ. నేను చెప్పే మెథడ్ కానీ కటింగ్ కానీ చాలా ఈజీగా ఉండిద్ది. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి ఇంకా ఈజీ. మనకి ఆ మూల వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ ఉందన్నమాట.
మనకి స్కేల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సేమ్ హ్యాండ్స్ కూడా ఇలానే క్రాస్ ఉంటే చూసుకొని కట్ చేసేసుకోవాలి. అవి లోపల అంటే అడుగున క్లాత్ కూడా కరెక్ట్గా ఉండేటట్టు. ఒక్కొక్కసారి ఎక్కువ క్రాస్ వచ్చింది, ఒక్కొక్కసారి తక్కువ క్రాస్ వస్తూ ఉండే అనమాట. వాష్ చేయకుండా వేస్తే మాత్రం ఈ క్రాసులు అవన్నీ ఏమి రావు. చక్కగా కటింగ్ కానీ అంతా కూడా చాలా బాగా కుదిరిద్ది. ఇక్కడ నేను చెయ్యి పొడవు వచ్చేసి హ్యాండ్ పొడుగు వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. టెన్ ఇంచెస్కి ఒక లైన్ అయితే గీసుకున్నా ఆ చివర ఈ చివర. నెక్స్ట్ ఇక్కడ మూడున్నర ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నాను. తర్వాత టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ చెయ్యి లూజు ఫైవ్ ఇంచెస్ అనమాట. ఎల్బో హ్యాండ్ కదా, ఫైవ్ ఇంచెస్, టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇక్కడ సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఇట్లా లైన్ గీసుకొని వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకున్నా. మనం ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఇట్లా కొంచెం కరువు ఉంటే హ్యాండ్ అనేది ఫిట్టింగ్ బాగుండిద్ది అనమాట. ఈ స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. ఇంకా తర్వాత పైనుంచి కొంచెం వన్ ఇంచ్ కాడి నుంచి కొంచెం రౌండ్ తీసుకుంటూ మళ్ళీ కింద హ్యాండ్ కొంచెం కరువు తీసుకుంటూ ఇలా అయితే హ్యాండ్ డ్రాప్ తీసుకోవాలన్నమాట. తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసి మనం క్రాస్ కోసం అని చెప్పేసి ఒక్క హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఐబ్రో షేప్లో రావాలి. క్రాస్ తీసుకున్నాం కదా, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి కటింగ్లోనే అర్థమైపోయింది. అసలు మనం డ్రాపింగ్ గీసుకున్నప్పుడే షేప్ అయితే అర్థమైద్ది. ఫ్రంట్ పార్ట్ అయితే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ పదిహేను ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడైతే నేను పదమూడు అంగుళాలకు ఒక మార్క్ పెట్టేసుకున్నాను. మన కింద నుంచి నేను పైకి పదమూడు అంగుళాలకు మార్క్ పెట్టేసుకొని మార్క్ పెట్టుకున్న కాడ నుంచి, నేను ఈజీ మెథడ్ అని చెప్పా కదా, మార్క్ పెట్టుకున్న కాడ నుంచి మన ఫ్రంట్ నెక్ పొడుగు అయితే నేను సిక్స్ ఆరున్నర ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఆరున్నర ఇంచుకి ఒక మార్క్ పెట్టేసుకొని అక్కడి నుంచి క్రాస్గా ఒక లైన్ గీసేసుకున్నాను నేను. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా లైన్ గీసేసుకొని మన బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసేసుకోవాలన్నమాట. మనం గీసుకున్న లైను అండ్ పైన పెట్టిన పదమూడు ఇంచులకు ఒక మార్క్ పెట్టాం కదా, అక్కడికి రెండు కూడా దీనికి మన బ్యాక్ పార్ట్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకోవాలి. ఇక్కడ మూలన మనం క్రాస్ తీసుకోవడానికి ఒక చిన్న గుర్తు అయితే పెట్టేసుకున్నాను. ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలానే డ్రా అయితే గీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మనకి ఓపెన్స్ మన వైపు ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఇక్కడ రెండున్నర ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకుని పదమూడు అంగుళాలకి ఖచ్చితంగా మనకి ఆ భుజం గుర్తు అయితే ఉండేది కదా, సెంటర్లో పెట్టేసుకొని పదమూడు అంగుళాలకు మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి చంక్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని దీంట్లో హాఫ్కి ఒక మార్క్ పెట్టేసుకొని అక్కడ ఆ హాఫ్ ఇంచి క్రాస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఫ్రంట్ రౌండ్ అయితే ఇలా డ్రా గీసేసుకున్నాను. ఈ స్కేల్ అయితే మనకు చాలా ఉపయోగపడుద్ది. ఇక్కడ five and half five and హాఫ్కి ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. ఇది మళ్ళీ పావు ఇంచుకి ఒక మార్క్ పెట్టేసుకొని ఇట్లా లైన్ అయితే గీసుకోవాలి. నెక్ దగ్గర అయితే గీయకూడదు, కింద వరకే పావించి కొంచెం క్రాస్ తీసుకోవాలన్నమాట. ఈ స్కేల్ సహాయంతో ఇలా గీసుకోవచ్చు, లేదంటే మీకు ఫ్రీ హ్యాండ్తో కుదిరితే ఇలా డ్రా గీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ బ్యాక్ పొడుగు ఉంది కదా, నేను ఉక్స్ పట్టి వైపు గురించి చెప్తున్నాను. ఫిఫ్టీన్ ఇంచెస్ బ్యాక్ ఉంది కాబట్టి ఫ్రంట్కి వచ్చేసి మనకి నెక్ పార్ట్ ఏదైతే ఉందో అది మనకి కింద షేప్ పట్టి వేస్తాం కదా, ఆ రెండు లే తీసేసి మధ్యలో ఎంత ఉందో అంత అయితే పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఒక్కొక్కరికి ఫ్రంట్ పొడుగు ఎక్కువ, సారీ బ్యాక్ పొడుగు ఎక్కువ, ఫ్రంట్ వచ్చేసి తగ్గించి పెట్టుకోవాలన్నమాట. ఒక్కోసారి చెస్టు ఎక్కువైపోయిద్ది మన మనకి. ఇంకా అది నేను ఫ్రంట్ పార్ట్ ఒక్కటే పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టేసుకొని తర్వాత వన్ ఇంచ్కి ఈ షేప్ కుట్టేస్తాం కదా, అది వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇలా పట్టుకొని ఒక డాట్ పెట్టుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉండిద్ది. చాలా గుర్తులు అయితే ఏం పెట్టవసరం లేదు, ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి నెక్ వైపు షేప్ పట్టి వైపు నెక్ వైపు నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు సెంటర్కి పట్టుకొని కట్ చేసుకోవాలి. blouse cutting అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. లైనింగ్ అది ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసేసాను. నాకు కొంచెం తడబడుతుంది, కొంచెం అలవాటు అయ్యే కొద్దీ మీకు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానమాట. నేను దీని మీద అంత ధ్యాస అయితే పెట్టలేదు, నాకు వ్యూస్ రావట్లేదనే ధ్యాస ఎక్కువ, కానీ దీని గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయటం నేర్చుకో కొంచెం. ఫస్ట్ అయితే మనకి హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం. ఇక్కడ నేను హాఫ్ పట్టు క్లాత్ డెబ్బై పాయింట్లు తీసుకున్నాను అనమాట. డెబ్బై పాయింట్లు తీసుకొని మీటర్ అవసరం లేదు, డెబ్బై పాయింట్లు తీసుకొని నేను ఇదైతే ఇప్పుడు లైనింగ్ దీని మీద పెట్టేసుకుని నేను లైనింగ్ ఎలా కట్ చేసుకుంటున్నానో చూసేసేయండి. లైన్ లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకొని నేను గమ్ అయితే జాయింట్ చేసుకున్నాను. మనం కిందే గమ్ జాయింట్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్కి చాలా ఈజీ ఉండిద్ది. నార్మల్ బ్లౌజ్ ఎంత టైం పట్టిద్దో లైనింగ్ బ్లౌజ్ కూడా అదే టైం పట్టిద్ది అనమాట. మనం ఇది లైనింగ్ స్టిచ్చింగ్ చేసేది కూడా టైం చాలా సేవ్ అయిద్ది గమ్ అంటించుకోవటం వల్ల. చాలా ఈజీగా కూడా ఉండిద్ది. మిషన్ మీద ఒక్కొక్కసారి క్రాస్ రావటం, లూజ్ రావటం, లైనింగ్ క్లాత్ లూజ్ వస్తూ ఉండిద్ది, ఒరిజినల్ క్లాత్ టైట్ వస్తూ అట్లా కొంచెం క్రాసులు పోవటం అలా వస్తూ ఉండిద్ది. ఇట్లా అంటించుకున్నామంటే చాలా నీట్గా ఉండిద్ది, మనకి ఈజీ కూడా, ఈజీ మెథడ్. అసలు ఇక్కడ మనం గమ్ము అలా జాయింట్ చేసేసి ఒక్కసారి ఇలా అన్నామంటే ఐరన్ బాక్స్ కూడా అవసరం లేదు. ఐరన్ బాక్స్ లేకుండా మన చేతుల సహాయంతో ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలా చేశారంటే మీకు చాలా ఈజీగా ఉండిద్ది అసలు.
మనకి క్లాత్ కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న బ్లౌజ్ పీసుల్లో చిన్న క్లాత్ వస్తుంది. Seventy seventy points, sixty five points అట్లా కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనకి ఇప్పుడు ఏంటంటే మనం లైనింగ్ ఫస్టే కట్ చేసుకున్నామంటే కొంతమంది ఏంటంటే కట్ చేసుకున్నాక అంటిస్తున్నారు. అట్లా అంటించడం వల్ల మనకి ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కంపల్సరీ ఎవరైనా సరే. అలా కాకుండా ఇలా అంటించుకున్నాక కట్ చేసుకున్నారంటే మీకు ఇంకా ఈజీ అవుతుంది. మనకు హాఫ్ ఇంచు పావు ఇంచు కూడా సేవ్ అవుతుంది అనమాట. ఏమన్నా అతుకులు పడే ప్లేస్లో ఎక్కువ పెద్ద పెద్ద అతుకులు పడకుండా, లేదంటే అస్సలు అతుకులు పడకుండా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఏ ప్లేస్లో అయితే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అనేది చూసుకొని జాయింట్ అయితే చేసుకోవచ్చు. లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలాంటి టిప్స్ పాటించారంటే మీకు చాలా ఈజీ. ఇప్పుడు నేను back part, front part, hands అన్నీ కట్ చేసుకొని ముందు జాయింట్ చేసేసుకున్నాను. తర్వాత ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇది ఆరడానికి కూడా ఎక్కువ టైం ఏం అవసరం లేదు. మనం ఈ కట్ చేసుకునే లోపల అది ఆరిపోద్ది అనమాట చాలా ఫాస్ట్గా. ఎందుకంటే గమ్ము చాలా ఏం పెట్టాం కదా, చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసుకుంటాము. షేప్ పట్టి బ్యాక్ పార్ట్ నడుం పట్టి కోసం అయితే నేను స్కేల్ అంత వెడల్పే తీసుకుంటాను. మనకి దీనికోసం ప్రత్యేకంగా కొలవసరం లేదు, మన దగ్గర స్కేల్ ఉండేది కాబట్టి దాని అంత వెడల్పు సరిపోతుంది. నా దగ్గర ఈ చెక్క కూడా స్కేల్ అంత వెడల్పే ఉండిద్ది, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టి అయితే తీసుకుంటున్నాను. షేప్ పట్టీకి వచ్చేసి మూడు అంగుళాలు వెడల్పు వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ మీద వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకున్నామంటే మనకి తగ్గదు, ఒక్కొక్కసారి మిగిలిద్ది అనమాట. ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఆ వన్ ఇంచ్ మిగిలిద్ది. కానీ నాకు అలా అలవాటైపోయి నేను అలా తీసేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా షేప్ షేప్ పట్టి కూడా తీసేసుకున్నాను. ఇటు సైడ్ అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఒక సైడ్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇంకొక సైడు టూ అండ్ హాఫ్ పెట్టేసుకోవాలి. నేను ఆ రెండు నడుం పట్టి అండ్ షేప్ పట్టి కట్ చేసేసుకున్నాను. ఉక్స్ పట్టి కోసం నెక్ దగ్గర పార్ట్ తీసుకున్నాను. కటింగ్ చేసేసి పక్కన పెట్టేసేసరికి ఇది ఆరిపోయింది. నేను దీన్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. లైనింగ్ కట్ చేసుకోవడం కూడా చూడండి చాలా ఈజీగా ఉండిద్ది. ఒక్క పావు ఇంచు కూడా ఎక్స్ట్రా పోదనమాట. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఒక పావు ఇంచు కూడా ఎక్స్ట్రా పోదు. ఎందుకంటే కరెక్ట్గా లైనింగ్ ఎక్కడుందో అక్కడ కటింగ్ చేసేసుకుంటాము ఈజీగా అనమాట. కటింగ్ చేసుకోవటం కూడా మీకు చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయ స్టిచ్చింగ్ చేసేటట్టయినా లైనింగ్ ఒరిజినల్ సపరేట్గా కట్ చేసుకోవాల్సిందే. అలానే ఇప్పుడు కూడా మనం కట్ చేసేసుకుంటున్నాం చూడండి, కరెక్ట్గా కట్ చేసేస్తున్నాను నేను. లైనింగ్ దగ్గరికి కటింగ్ చేసేసుకుంటున్నా, మనకు పావించి ఎక్స్ట్రా కూడా తీసుకునే పని లేదు. ఇంకా స్టిచ్చింగ్ అంటారా చాలా ఈజీగా ఉండిద్ది అనమాట బ్లౌజు. నిన్న కూడా నేను కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. ఇంకా ఈరోజు కూడా కటింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. లైనింగ్ జాయింట్ చేసేసుకున్నాం కదా, కటింగ్ కూడా చేసేసాం. నడుం పట్టి, షేప్ పట్టి, ఉక్స్ పట్టి అన్నీ కూడా కటింగ్ అయిపోయినాయి. ఇంకా షేప్ బెల్ట్ అయితే మనం ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఆ పట్టు ఎక్కడ మనకి సెట్ అవుతుందో చూసుకొని ఇలా ఈజీగా కటింగ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం.
blouse cutting అయితే అయిపోయింది. ఇంకా కటింగ్ అయితే నేను ఈరోజు వీడియో షూట్ చేయలేదు. కటింగ్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి గోటు కోసం అనమాట, గోల్డ్ కలర్ క్లాత్. దీనికైతే ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చేసి పైపింగ్ అయితే కట్ వేసాను. నిన్న కుట్టిన దానికైతే మనం శారీలో వచ్చిన క్లాత్ స్ట్రైట్ పీస్తో.